హాయ్ అండి, welcome to S NANI NEWS. వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం. జూన్ 28, 2025 వికోట మార్కెట్లో ఆక్షన్ అయిన పూలు టాప్ రేట్లు. మిరాబుల్ రోజ్ కేజీ 140 రూపాయలు టాప్ రేట్ పలికింది, 140 రూపీస్. సుగంధ్రాలు 40 రూపాయలు, 40 రూపీస్. సెంటెల్లో చామంతి 200 రూపాయలు, 200 రూపీస్. సెంట్ వైట్ చామంతి 170 రూపాయలు, 170 రూపీస్. రెడ్ కలర్ బంతిపూలు 30 రూపాయలు, 30 రూపీస్. ఎల్లో కలర్ బంతిపూలు 30 రూపాయలు పలికాయి, 30 రూపీస్.